ఈ రోజు మార్నింగ్ నుంచి ఆఫీస్ లో ఇది జరిగింది ఈ రోజు పొద్దున్న నుంచి అది జరిగింది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు అంటే డిఫరెంట్ ఫీల్డ్స్ లో ఉండేవాళ్ళు కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఉంది సేమ్ ఫీల్డ్ కదా సో మేము ఎలా అనుకుంటాం ఇద్దరు ఆర్టిస్టులు ఇంట్లో ఉన్నారు అంటే ఇంకేం చేయొచ్చు ఇంతకంటే బెటర్ గా ఏం చేయొచ్చు ఇలాంటివి మాట్లాడుకుంటారేమో నేను ఈ ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను నా వర్క్ నేను ఫోకస్ చేస్తాను అంతే మించి ఇంకేం లేదు ఎందుకంటే తను ఏం చేయాలనుకుంటుందో తన రోల్స్ ఏం చేయాలనుకుంటుందో తనకే తెలుసు మనం సజెస్ట్ చేయడం అంటే తను ముందే యాక్టర్ కదా నేను తనకు ఆ మాత్రం తెలియకపోవడం ఏమన్నా ఉండదు సో నా విషయంలో కూడా అలాగే అండ్ అండర్స్టాండింగ్ ఎప్పుడు వస్తుంది అంటే ఆ స్పేస్ ఇచ్చినప్పుడే వస్తుంది బాండింగ్ కూడా ఎప్పుడు అక్కడే కలిసి ఉంటారు ఎక్కువ ఎందుకంటే వాళ్ళకి ఆ స్పేస్ ఇవ్వాలి వాళ్ళకి నచ్చింది చేయడానికి ఒప్పుకుంటేనే వాళ్ళు కూడా మనకు నచ్చింది చేయడానికి ఒప్పుకుంటారు అండ్ రెండు రెండు చేస్తున్నప్పుడు మర్చిపోయి మనం ఏం చేయాలనుకోవడానికి పెళ్లి చేసుకున్నాము లైక్ రిలేషన్షిప్ వెళ్తున్నాము ఆ దాని గురించి ఫోకస్ చేసి లవ్ చేసుకుంటే హ్యాపీగా ప్రాబ్లమే ఏ ఉంది సో లవ్ అంటే గుర్తొచ్చింది ఇక్కడ కట్ చేస్తే మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ కదా ఫస్ట్ ఎవరికి ఎవరు ప్రపోజ్ చేసారు అది కష్టమే అండి ఎవరు ప్రపోజ్ చేశారు అనేది ఇట్స్ జస్ట్ ఫీలింగ్ అది ఇద్దరు ఆల్మోస్ట్ నేను నువ్వు చెప్పు నేను చెప్పు నువ్వు చెప్పావు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాం గానీ అది ఇట్స్ ఇట్స్ లవ్ అనేది ఇద్దరు కలిసి కనెక్ట్ అయితేనే వస్తుంది ఎవరు చెప్పినా ఒకటే మేబీ నేనే చెప్పాను అనుకోండి మ్యారేజ్ ప్రపోజల్ అనేది మ్యారేజ్ ఎలా సార్ అంటే తెలుగు అబ్బాయిలు అందరూ వెళ్ళి కన్నడ అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు సోర్స్ లేకుండా పోయిందండి షూటింగ్ లోని మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడే ఉంటాం కదా మాకు బయటికి వెళ్ళి ఎత్తుకునే అవకాశం లేదు ఇక్కడే మేము ఉన్న వాళ్ళతోనే అంటే లైక్ మనకు నచ్చితే ఆటోమేటిక్ ఇప్పుడు మన సరౌండింగ్స్ లో ఉన్నాం అనుకోండి ఆబ్వియస్లీ మనం వాళ్ళతోనే ట్రావెల్ ట్రావెల్ అవుతుంటే మనకి వాళ్ళు నచ్చు కొంతమంది అయితే గొడవలు పెట్టుకోవచ్చు వాళ్ళకి నచ్చకపోయి నాకైతే బాగా నచ్చింది నాకు అనిపించింది ఓకే తినైతే నాకు లైఫ్ పార్ట్నర్ బాగుంటుంది అనిపించింది ఆ మూమెంట్ లో లవ్ చేశాను పెళ్లి చేశాను ఇప్పుడు లవ్ చేస్తూనే ఉన్నాను ఓకే అండ్ మీ ఫ్యామిలీ గురించి చూసుకుంటే సెలబ్రిటీ ఫ్యామిలీ అనుకోవచ్చు అంటే మీరు కానీ కీర్తి గారు కానివ్వండి అటు మీ కో బ్రదర్ నిరుపమ్ గారు మంజుల గారు ఎలా ఉంటారు లైక్ నిరుపమ్ గారు మీతో

అసలు ఏమి వచ్చింది అనేసి అందరూ చిల్లవి వేరే సినిమా చూసిన అసలు మాకు టాపిక్స్ ఏ ఉండవు అసలు అంటే ఇక్కడ

మీకు ఉంటాయి బట్ వాట్ పేరెంట్స్ పేరెంట్స్ అసలు ఏముంటుంది వాళ్ళు లెగిస్తారు వాళ్ళు మార్నింగ్ పూక్ చేస్తారు వాళ్ళు తింటారు మనము తింటాము మనము పడుకుంటాము వాళ్ళు పడుకుంటారు ఈ డిఫరెన్సెస్ అని మనం క్రియేట్ చేసుకుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తినేదానికి మనం తినేదానికి పెద్ద తేడా ఉండదు కొంచెం ఉప్పు కారం అటు ఉండొచ్చు అంతే కదా అంటే ఈ బేసిక్ నీడ్స్ చూడకూడదు ఎప్పుడు మనం కొంచెం ఏది జస్ట్ అందులో వాళ్ళు చేసే వంటలో టేస్ట్ బాగుంటుంది అనుకోవడం గానీ ఇందులో ఉండదు మన మా స్టైల్లో కారం ఎక్కువ ఉంటది వీళ్ళ దాంట్లో కారం లేదు అంటే అవన్నీ బేసిక్ నీడ్స్ కదా అవన్నీ పక్కన నిజం చెప్పాలంటే అసలు అవి ఇంకేం డిఫరెన్స్ ఉంది నాకు అర్థం కాదు మేబీ లాంగ్వేజ్ అవ్వచ్చు ఆ లాంగ్వేజ్ వాళ్ళు చక్కగా తెలుగు మాట్లాడుతున్నారు మెయిన్ ఏం కష్టపడి కన్నడే తెలుగు నాకు ఇక్కడ తెలుగు సీరియల్స్ చేస్తుంది తెలుగులోనే మాట్లాడుతుంది సో మా ఇంట్లో కూడా తెలుగు మాట్లాడుతుంది చాలా బాగుంటారు సో వాళ్ళిద్దరి దగ్గర ఎప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు అండ్ అలా అదే మెయిన్ రీజన్ మనం హ్యాపీగా ఉండడానికి కారణం కూడా అండ్ మా ఇంట్లో నేను మా డాడీ మమ్మీ అందరూ కలిసి ఉంటాం జాయింట్ ఫ్యామిలీ లాగా అసలు ఎలాంటి ఇష్యూస్ ఉండవు అండ్ ఎప్పుడైనా కీర్తి అటు వెళ్తే మా అమ్మ బాధపడుతుంటారు టూ డేస్ త్రీ డేస్ ఎక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మిస్ అవుతుంటారు మీరు ఓన్లీ సన్నా మీకు మాకు ఉంది మా అక్కంది మా అక్క కెనడాలో ఉంటుంది మరి అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే అక్క ఎలాగో అక్కడ ఉన్నప్పుడు కూతురు అయినా కోడలైనా ఇక్కడ తనలోనే కనబడుతుంది చిన్న చిన్న ఇష్యూస్ వస్తూనే ఉంటాయి అవన్నీ కామన్ బట్ ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళిద్దరు కలిసి లేనప్పుడు ఇద్దరు మిస్ అవుతారు అది ఆబ్వియస్లీ కవర్ అయిపోతుంది పెద్ద పెద్ద గొడవలు ఏమి రావు చిన్న చిన్న వస్తే ఆబ్వియస్లీ ప్రతి ఫ్యామిలీలు ఉండేవే అవన్నీ వాళ్ళే అండర్స్టాండ్ చేసుకుని కలిసి మెలిసి వెళ్ళిపోతూ ఉంటారు అంతే సో సీరియల్స్ లో చాలా బిజీగా ఉన్నారు అంటే హీరో రోల్స్ మాత్రమే ప్లే చేస్తూ ఉన్నారు ప్రెసెంట్ సో ఇంత బిజీగా ఉన్నప్పుడు సడన్ గా ఒక మంచి మూవీ లో మీకు ఇప్పుడు ఆఫర్ వచ్చి సడన్ గా అటు వెళ్లాల్సి వచ్చింది అనుకోండి అప్పుడు ఆబ్వియస్లీ అంటే ఫస్ట్ కమిట్మెంట్ ఇస్ ఇంపార్టెంట్ ఏ ఏ ఏమొచ్చినా ఇండస్ట్రీలో ఇన్ని రోజులు మీరు చెప్తున్నట్టు నేను కంటిన్యూ అవుతున్నాను అంటే మెయిన్ రీజన్ కమిట్మెంట్ వీడిని అంటే ఏదైనా మంచి ఆఫర్ వస్తే వీడు వెళ్ళిపోతాడు అంటే ఎవరు పెట్టుకోరు అది కాకుండా కన్సిస్టెంట్గా మనం ఒక దాంట్లో ఉండడం వలన ఒకటే నేను చాలా ఛానల్స్ నుంచి వేరే ఛానల్స్ నుంచి నాకు ఆపర్చునిటీస్ వచ్చాయి కన్సిస్టెంట్గా మనం ఒక ఛానల్ నమ్ముకుని ఉండము ఒక ఒక వర్క్ చేసినప్పుడు ఇంకో వర్క్ ఏదో ఎక్కువ డబ్బులు ఇస్తా ఉన్నారని ఏదో ఎక్కువ డేట్స్ వస్తున్నాయని చెప్పి మనం జంప్ చేసాం అనుకోండి మన కెరియర్ కూడా అట్లానే జంప్ అవుతూ ఉంటుంది కానీ మీరు ఇప్పుడు అంటే లైక్ ఆల్రెడీ మీకు మూవీస్లో మంచి ఆఫర్స్ వస్తున్నట్లు విన్నాను అది ఎంతవరకు నిజం ఆఫర్స్ అంటే ఆఫర్స్ ఆపర్చునిటీస్ వస్తూనే ఉన్నాయండి ఇప్పుడు వెబ్ సిరీస్ వచ్చాయి వచ్చి అన్ని మూవీస్ కిందే బట్ ఏంటంటే నేను ఇప్పుడు ఆల్రెడీ కమిట్ అయిన వర్క్ మీద కమిట్ అయి ఉన్నారు సో ఇప్పుడు ఆల్రెడీ టూ సీరియల్స్ లో బిజీగా ఉన్నారు కాబట్టి యూ డోంట్ హ్యావ్ టైం అనుకుంటా అంటే టైం వన్ లేదని కాదు ఒకవేళ నా టైం నిజంగా సెట్ అవుతుందంటే నాకు డెఫినెట్ గా సినిమాలు చేయాలనే ఉంటుంది సో చూసుకోండి ధనుష్ గారికి టైం ఉందంట సో ఎవరైనా ఆఫర్ ఇవ్వాలి అనుకుంటే ధనుష్ గారికి ఇమీడియట్ గా ఆఫర్ చేయొచ్చు హీ విల్ కమ్ హి విల్ డూ అండ్ లాస్ట్ ఫైనల్ గా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే తెలుగు ఇండస్ట్రీలో కన్నడ వాళ్ళు ఎక్కువగా వచ్చి వర్క్ చేస్తున్నారు అనే ఒక చిన్న విషయం నడుస్తుంది సో ఆ హీరో హీరోయిన్స్ తో పాటు క్యారెక్టర్ ఆర్టిస్ట్లు కూడా చాలా మంది ఉన్నారు అండ్ ఇప్పుడు చూస్తే హీరోస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు ఇంత కాంపిటీషన్ లో కూడా మీరు ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి మినిమం టూ సీరియల్స్ ఎలా రన్ చేస్తున్నారు అదే చెప్తాం కదా మనం ఆ ప్రోడక్ట్ మనం నమ్మాలి వాళ్ళు కూడా మనల్ని నమ్మాలి మీ కాంపిటీషన్ అనిపించలేదు ఎవరితోటి అదే చెప్తాం కదండి నాకెందుకు ఏమి రాలేదు ట్రావెలింగ్ లో ఇప్పుడు నేను వెళ్ళి వేరే లాంగ్వేజ్ లో చేశాను మరి నేను నన్ను వాళ్ళు వాళ్ళ అనుకుని ఉండొచ్చు కదా బట్ ఏదైనా మీరు కంప్లీట్ గా జీతాలుగా అబ్బాయి కదా ఆవియస్లీ ప్రస్తుతానికి అయితే నేను గ అబ్బాయిని ఎందుకంటే నాకు అంటే మంచి మంచి ఆపర్చునిటీస్ ఇచ్చి నన్ను ఈ స్టేజ్ లో కూర్చోబెట్టింది అయితే జీతెలుగా అండ్ స్పెషల్లీ అను మేడం కి నేను నేను నా ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో రుణపడిపోయి పడిపోయి ఉన్నా ఎందుకంటే ఋద్వేద్ పేరు పెట్టింది కూడా మేడమే అండ్ ఈవేళ ఋద్వేద్ మళ్ళీ జీ టీవీలోనే ఫస్ట్ చేశారు చేశారు కూడా జీ తెలుగులోనే సో నాకు నా ఫ్యామిలీకి నాకు బాగా బాగుండ్ అయిపోయిన ఛానల్ యాజ్ వెల్ ఎస్ కానీ తనతోనే చేయాలి అన్న ప్రపోజల్ ఎవరిది ఛానల్ నుంచి వచ్చింది ఛానల్ నుంచి అనుమానమేనా

అది ఏదైనా చదువుకుంటే బాగుంటుంది అలా అనుకుంటున్నాడు అమ్మ నాలుగు ఆర్టిస్టులు అయితే ఎంత చదివినా కానీ బ్లడ్ అక్కడే ఉంటే ఇంకేముందండి చెప్పండి డెఫినెట్ గా కాకపోతే ఏంటంటే మేము ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటే నాట్ ఓన్లీ ఇన్ సీరియల్స్ ఒక పెద్ద అంటే మంచి మూవీస్ లో పెద్ద హీరో పెద్ద హీరోగా చూడాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము నేను కూడా ప్రయత్నించి దానికే ప్రయత్నిస్తాను అలా అని చెప్పి లైక్ అంటే నేను ఫుల్లీ ఫోకస్డ్ యాక్టింగ్ మీద ఉంది అంటే సినిమా సీరియల్ అండ్ డిఫరెన్స్

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్